నమస్తే ఫ్రెండ్స్ నా పేరు మహేష్ మీరు చూస్తున్నారు బిఎంఆర్ ప్రాపర్టీస్ ఈరోజు మీ అందరి కోసం తక్కువ ధరలో సెమీ గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న ఫార్టీ ఫీట్ రోడ్ ఉన్న జీ ప్లస్ వన్ ఇండిపెండెంట్ హౌజెస్కి వచ్చాను ఇల్లైతే చాలా బాగుంది ఈ హౌస్కి లోన్ కూడా వస్తుంది ఫ్రెండ్స్ మీరు ఈ వీడియో మొత్తం చూసిన తర్వాతనే నాకైనా బిల్లర్కైనా కాల్ చేయండి మీకు ప్రైస్ చెప్తే లొకేషన్ చెప్తా డైరెక్ట్ బిల్లర్ ఇస్తాను ఫ్రెండ్స్ మీ అందరికి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియోకి నేను ఫైవ్ హండ్రెడ్ లైక్స్ రావాలని కోరుకుంటున్నాను ప్లీజ్ లైక్ చేయండి మీకు మరిన్ని వీడియోస్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి కామెంట్ చేయండి షేర్ చేయండి ఫ్రెండ్స్ మీరు చూస్తున్న ఈ హౌజ్ వచ్చేసి వన్ ట్వంటీ స్క్వేర్స్ ప్లస్ వన్ ఇండిపెండెంట్ హౌజ్ అంటే నూట ఇరవై గజాల ఇల్లు ఈ హౌజ్ ఎలివేషన్స్ అయితే చాలా మంచి డిజైన్ చేసినారు పెయింటింగ్ కూడా మంచిగా చేసినారు ఈ హౌజ్ రోడ్ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ వచ్చింది అంటే నలభై ఫీట్ రోడ్ వచ్చింది ఈ హౌజ్ వచ్చేసి మనకి కార్నర్ బెడ్ కార్నర్ కార్నర్కున్న రోడ్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ వచ్చింది అయితే చాలా హౌజెస్ ఉన్నాయి చూడండి నైబర్స్ కూడా చాలా మంది ఉన్నారు ఇక్కడ మనకి చాలా గేటెడ్ కమ్యూనిటీస్ సెమీ గేటెడ్ కమ్యూనిటీస్ అయితే ఉన్నాయి ఈ సెమీ గేటెడ్ కమ్యూనిటీలో క్లబ్ హౌస్ స్విమ్మింగ్ పూల్ చిల్డ్రన్స్ ప్లే ఏరియా వాకింగ్ ట్రాక్ రీడింగ్ రూమ్స్ ఇంకా చాలా ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి డ్రైనేజ్ ఫెసిలిటీ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఇండివిజువల్ బోర్వెల్ ఫర్ ఈచ్ హౌస్ ఈ ప్రాజెక్ట్లో మీకు మీకు నచ్చినట్టు హౌజెస్ అయితే కస్టమైజ్ చేసిస్తారు అంటే కన్స్ట్రక్షన్ చేసిస్తారు ఈ ప్రాజెక్ట్ మొత్తం ట్వంటీ వన్ ఎకర్స్ లో ఉంటుంది హెచ్ఎండిఏ ప్రాజెక్ట్ ఈ ప్రాజెక్ట్ లో మనకి డూ విలాస్ త్రి విలాస్ జీ ప్లస్ వన్ సేల్కున్నాయి ఈస్ట్ ఫేసింగ్ అండ్ వెస్ట్ ఫేసింగ్ లో ఉన్నాయి ఈ హౌస్ ఎస్ఎఫ్టీ విషయానికి వస్తే నైన్టీన్ సిక్స్టీ ఎస్ఎఫ్టీ లో ఉంది ఈ వెంచర్లో లో మనకి వన్ ఫిఫ్టీ స్క్వేర్స్ హౌసెస్ కూడా సేల్కున్నాయి గ్రౌండ్ ఫ్లోర్ లో టూ బీహెచ్కే వచ్చింది ప్లస్ ఫస్ట్ ఫ్లోర్ లో కూడా టూ బీహెచ్కే వచ్చింది ఫ్రెండ్స్ ఫస్ట్ మీరు ఈ హౌస్ మొత్తం చూడండి ఈ హౌజ్ మొత్తం చూసిన తర్వాత మీకు ప్రైస్ చెప్తే లొకేషన్ చెప్తా డైరెక్ట్ బిల్లా నెంబర్ ఇస్తాను ఈ వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్ ఈ హౌస్ మొత్తం చూసినారు కదా ఇప్పుడు మీకు ప్రైస్ చెప్తా లొకేషన్ చెప్తా డైరెక్ట్ బిల్లా నెంబర్ ఇస్తాను ఈ వీడియో మొత్తం చూడండి లాస్ట్ వరకు చూడండి ఈ హౌస్ డ్యామేజెస్ వచ్చేసి థర్టీ ఇంటూ థర్టీ సిక్స్ సైజ్ డెమేజెస్ అంటే ముప్పై ఇంటూ ముప్పై ఆరు సైజ్ డ్యామేషన్స్ ఈ హౌస్ లోన్ విషయానికి వస్తే ప్రాపర్టీ వాల్యూ మీద ఎయిటీ పర్సెంట్ దాకా బ్యాంక్ లోన్ వస్తుంది అంటే ఎనభై శాతం దాకా బ్యాంక్ లోన్ వస్తుంది ఈ హౌస్ ప్రైస్ విషయానికి వస్తే అంటే ఇల్లు ధర విషయానికి వస్తే వన్ క్రోర్ ఫైవ్ ల్యాక్స్ నేషబుల్ అంటే ఒక కోటి ఐదు లక్షలకి తగ్గిస్తారంట ఈ సెమీ గేటెడ్ కమ్యూనిటీ ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ ఉందంటే రామేశ్వరం మండలో ఉంది ఓవర్ఆర్గా అయితే త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఓవర్ఆర్ సర్వీస్ రోడ్కి అయితే వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది మంచి లొకేషన్లో ఉంది ఫేసింగ్ విషయానికి వస్తే నార్త్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో ఉన్నాయి హండ్రెడ్ పర్సెంట్ వాస్తూనే కట్టినారు ఫ్రెండ్స్ మీకు యాదోస్ నచ్చితే మీరు సైట్ విజిట్ కావాలనుకుంటే వీడియోలో ఉన్న నెంబర్కి కాల్ చేయండి డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇచ్చినా మీకు ఎగ్జాక్ట్ గూగుల్ మ్యాప్ లొకేషన్ పెడతారు మీరు సైట్ కూడా విజిట్ కావచ్చు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ బీఎంఆర్ ప్రాపర్టీస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి కామెంట్ని షేర్ చేయండి